మా ఇంటి సరౌండింగ్స్లో వాటర్ ట్యాంక్ దగ్గర నిలబెట్టిన వినాయకుడికి పూజ చేయించుకోకపోయినా ప్రసాదం ఇచ్చేసి వద్దామని నాకు సడన్గా అనిపించింది. ఇక్కడ వినాయకుడి పేరు వచ్చేసి శ్రీ బాలగణపతి. ఇక్కడ వినాయకుడిని నిలబెట్టి కూడా ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. ఇక్కడ వినాయకుడిని నిలబెట్టినప్పటి నుంచి కూడా ఒక టీమ్ లా చేరి అందరూ కూడా ఎవ్రీ ఇయర్ వినాయకుడి పూజలేంటి, ఊరేగింపు, ఇంకా అన్నప్రసాదం అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ప్రసాదం కోసమని పులిహోర, తెల్లనొక ప్రసాదం అయితే చేస్తున్నాము. తక్కువ క్వాంటిటీలో అయితే నేనే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ కొంచెం ఎక్కువ చేస్తున్నాం కదా, దానికి తగ్గట్టు అక్కడ అందరికీ పంచుతారు కదా అని చెప్పి నేను కాకుండా మా పెద్దమ్మని వండమంటే వండుతుంది అనమాట. దేవుడి కోసమని ఏ ప్రసాదం చేసినా మరి అదేంటో టేస్ట్ భలే కుదురుద్ది. లక్కీగా మేము ప్రసాదం తీసుకువెళ్ళిన టైంకి పంతులు గారు ఉన్నారనమాట. వెళ్ళగానే ఆయన మంత్రాలు చదువుతూ సమర్పించేశాక అక్కడ ఉన్న పిల్లల్ని అయితే పంచిపెట్టమని చెప్పేసాము. ఇక్కడ వెళ్తూ ఉన్న బండిని ఎలా తన్నుతున్నాడో చూసారా? చీకటిగా ఉందిరా అన్నా కూడా వినకుండా మా వాడైతే పార్క్ లోకి పరిగెట్టేస్తే మా ఎవ్వరికి లొంగట్లేదనమాట. మళ్ళీ మా హస్బెండ్ కి కాల్ చేస్తే వచ్చి ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. ఆ రోజు చాలా మంది పూజలు చేయించుకున్నారనమాట. సో అలా అందరూ మాకు కూడా తిరిగి ప్రసాదాలు అయితే ఇచ్చారు. సో తీసుకుని ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.